LEADERS NEWS కి స్వాగతం. విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దాలంటే ఒక్క ఉపాధ్యాయులకే సాధ్యమని రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పరిధిలోని ఆకేపాడు ఎస్టేట్లోని ఆకేపాటి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ శాసనసభ్యులు ఈ శాసన సభ్యులు మాట్లాడుతూ ముందుగా మీకందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అంటూ విద్యార్థులను చక్కగా పాఠాలు చెప్పి విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలన్నారు. ఉపాధ్యాయులు ఎంతో ఓపికతో, ఎంతో క్రమశిక్షణతో విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ ఉంటారన్నారు. ఒక డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, కలెక్టర్ కావాలన్నా, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కావాలన్నా ఉపాధ్యాయులదే ప్రధాన భూమిక అన్నారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల ఉపాధ్యాయులు, పార్టీ నాయకులు సౌమిత్రి, దాసరి పెంచలయ్య, పోలి వేణు, దండు గోపి, అమర పెంచల్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేది చాలా ఈ సమాజంలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తున్న అది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే ఎంతోమంది ఈ దేశంలో ఒక మంచి ఉత్తమ భావి భారత పౌరులుగా పౌరులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే. ఇంకా ఎంతోమంది, ఇక అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఆయన ఉపాధ్యాయ వృత్తి నుంచే ఈ దేశానికి రాష్ట్రపతి కావడం జరిగింది. ఎందుకంటే అలాంటి గొప్ప మహనీయులను మీరంతా కూడా ఆదర్శంగా తీసుకొని మీరు కూడా విద్యార్థులంతా ఉత్తమ స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఈరోజు అలాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని వారు ఎలాంటి లాభ ఆపేక్ష లేకుండా ఒక మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేదానికి కృషి చేయాలని. ఎందుకంటే ఈరోజు చాలామంది, ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకు వారు చాలామంది కూడా కొంచెం కరప్షన్ అంటే అవినీతి అనేది కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు నిజంగా వారి పిల్లలు చాలామంది ఎంతో ఉన్నత స్థాయికి చేరడం జరిగింది ఈరోజు. ఎందుకంటే చాలామంది నీకు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా మా తల్లిదండ్రులు ఈ మాది టీచర్గా పనిచేశారు, హెడ్ మాస్టర్గా పనిచేశారు. మొన్న ఈ మధ్య ఒక హెడ్ మాస్టర్ చనిపోతే ఏడా మన సుండుపల్లిలో ఆయన టీచర్గా ఉండి చనిపోతే వాళ్ళ కొడుకు ఐపీఎస్ ఆఫీసర్ రవి రవి అని పల్నాడులో ఎస్పీగా ఉన్నాడు. ఆయన నేను ఆ కార్యక్రమానికి పోయినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, మా నాన్న టీచర్ ఉన్నా, మా నాన్న హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయినాడు అని చెప్పడం జరిగింది. నిజంగా ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉండి వారు, ఎందుకంటే వారు ఎంత ఎలాంటి వాళ్ళు ఎలాంటి పక్షపాతం లేకుండా పెద్ద విద్యార్థులను బాగా తమ పిల్లల వల్లే చూసుకొని తీర్చి అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడు వారి పిల్లలకు కూడా ఒక మంచి చేకూరే విధంగా ఉన్నత స్థాయికి చేరే విధంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరొకసారి మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.
స్టూడెంట్స్ అంతా ఒకసారి క్లాప్స్.